కొన్ని కొన్ని ఉంటాయండి, ఈ రోడ్లో తిరుగుతూ ఉంటాయి. అయ్యో పాపం అని తెచ్చి వాటిని మనం బాగా కడిగి శుభ్రపరిచి ఇంట్లో పెట్టుకున్న వాటికి వ్యాక్సిన్ వేసి, ఏమేసి అదేందో మీకు తెలుసు, మీరే గుర్తుపెట్టుకొని చెప్పండి, నాకు చెప్పండి. వ్యాక్సిన్ వేసి అది వాటికి పళ్ళు కూడా తోమవు, వాష్రూమ్ కూడా పోవు, అన్నీ వర్షం పడితేనే వాటికి గుర్తుపెట్టుకో. వీళ్ళు పళ్ళు తోమేదానికి బ్రష్ తెచ్చి దానికి వాష్రూమ్కి తీసుకు దాన్ని స్నానం చేయించి దాన్ని హెయిర్ కట్ చేసి దానికి పెద్ద పెద్ద ఎముకలు, రకరకాలైన భోజనాలు అన్నీ చేసి బ్రహ్మాండంగా మనం పడుకునే ఏసీ రూమ్లో దాన్ని బెడ్ మీద ఎక్కించుకొని ఏడా మనం పడుకునే ఏసీ రూమ్లో పడుకోబెట్టి ఇన్ని చేసిన తర్వాత ఆ కుక్క రోడ్లో పరిగెడుతున్న 10 కుక్కల్ని చూసి అటే బాధపడుతుంది, అటే ఒకలాంటి సౌండ్ చేసి ఛ, ఆ కుక్కలంతా.